తిరుమలలాగా తీర్చిదిద్దే లక్ష్యంతో గత ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు నిధులు వస్తేనే పూర్తి కానున్నాయి. ఇక భారత ప్రభుత్వం క్షేత్రాభివృద్ధికి ఏర్పాటు చేసిన ప్రాధికార సంస్థ వైటీడీఏ ఆధ్వర్యంలో కొండ కింద చేపట్టిన వివిధ రకాల పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి.
తెప్పోత్సవం నిర్వహణకు కొండ కింద ఉత్తరాన సుమారు
ఆలయ ఉత్సవాల్లోని తెప్పోత్సవం నిర్వహణ, కొండ కింది ఉత్తరాన సుమారుగా 40 ఎకరాల గండి చెరువులోని సుందరీకరణ పనులు పూర్తి కాలేదు. క్షేత్ర సందర్శనకు వచ్చే భక్తులు ఆహ్లాదానికి అనుగుణంగా పచ్చదనంగా పోషణ చేపట్టాల్సి ఉంది. కొండపైకి ప్రవేశ మార్గంలోని కనుమదారిలో పై వంతెన కోసం చేపట్టిన కేబుల్ బ్రిడ్జ్ పనులు నిలిచిపోవడంతో భక్తులు ఇక్కట్లు పడుతున్నారు. 2.07 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ దారిని భక్తులకు అనుగుణంగా తీర్చిదిద్దాల్సి ఉంది. ఆ దారిలోని రక్షణ గోడ పనులు పూర్తి కావాల్సి ఉంది. ఆధ్యాత్మిక వాడ నుంచి భక్తులు ఆలయానికి రాకపోకలు సాగించే ప్రయాణ ప్రాంగణం నిర్మాణాన్ని 8.78 కోట్లతోటి 2.53 ఎకరాల్లో చేపట్టారు. నిధుల కొరతతోటి ఆ బస్ స్టేషన్ అసంపూర్తిగా నిలిచిపోయింది. దుకాణ సముదాయాలు, అన్నప్రసాదం భవనంతో పాటుగా క్షేత్రానికి వచ్చే సామాన్య భక్తులకు వసతులు కల్పించాల్సి ఉంది. ఆ పనులు కూడా పూర్తి చేసేందుకు దాదాపుగా 250 కోట్లు అవసరమని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వం నిధులు కేటాయిస్తేనే ఆ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. నూతన